ఈ నెల 18న rahuvu మీన రాశిలోంచి కుంభరాశిలోకి రాబోతున్నాడు. ఖచ్చితంగా 18 నెలల పాటు రాహు ఎఫెక్ట్ అనేది ఇప్పుడు వరకు ఉన్నది, రాబోయే రోజుల్లో ఉన్నది ఖచ్చితంగా మారుస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మిగతా గ్రహాలతో పోలిస్తే రాహు చాలా డిఫరెంట్ అనమాట. రాహు ప్రభావం అందరూ తెలుసుకోకర్లేదు. ఎవరికైతే ఫిక్స్డ్ శాలరీ వస్తుందో, పెన్షన్ వస్తుందో, దాంతో లైఫ్ సాఫీగా వెళ్ళిపోతుంది అనుకుంటారో వాళ్ళకి రాహు ప్రభావం ఎలా ఉన్నా ఇబ్బంది ఉండదు. రాహు ప్రభావం ఎవరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా డ్రీమర్స్ ప్రతిరోజు కూడా వాళ్ళ డ్రీమ్ కోసం కష్టపడుతూ ఉంటారు. ఎంతసేపు కూడా టెక్నాలజీతో పోటీ పడుతూ ఉంటారు. పొలిటికల్ రంగంలో ఉండి పదవుల కోసం ఎప్పటికప్పుడు తమ వ్యూహాలను మార్చుకుంటూ ముందుకు వెళ్ళేవాళ్ళు. వీళ్ళందరికీ కూడా రాహు ప్రభావం చాలా చాలా అవసరం అన్నమాట. ఏదైనా సరే తిమ్మిని బొమ్మను చేద్దామన్నా ఆ సంస్థ కన్నా మనం బాగా ఎదగాలి, ఆ వ్యక్తి కన్నా బాగా ఎదగాలి, మనం ఈరోజు ఈ కారు నుంచి పెద్ద కారు కొనుక్కోవాలి, ఈ బిల్డింగ్ నుంచి పెద్ద కారు కొనుక్కోవాలి, మన డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలి. ముఖ్యంగా కలియుగంలో మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలన్నా, మన పరిస్థితులు ఒక్కసారిగా చేంజ్ అవ్వాలన్నా గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, ట్రేడింగ్ వీటిలన్నింటిని శాసించేవాడు రాహు అన్నమాట. ఖచ్చితంగా డ్రీమ్, నాకు డ్రీమ్ ఉంది, ఈ డ్రీమ్ని అచీవ్ చేయాలనుకుంటున్నాను, అది పర్సనల్ లైఫ్లో అయినా సరే, రిలేషన్షిప్లో అయినా సరే, కొన్ని ఇంపాసిబుల్ థింగ్స్ నేను చూడాలనుకుంటున్నాను అన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రాహు ప్రభావం తెలుసుకోవాలి. ఆ రాహు అనుకూలంగా ఉంటే అవన్నీ కూడా మీకు సాఫీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అనుకూలంగా లేకపోతే రాహువుని అనుకూలంగా చేసుకుంటానే మీ డ్రీమ్స్ నిజమయ్యే అవకాశం ఉంటుంది. గురుబలం, శని, కేతువు, మిగతా గ్రహాలన్నీ కూడా మన దైనందిన జీవితాన్ని సాఫీగా తీసుకెళ్ళడానికి చిన్న చిన్న ఇబ్బందులు వీటిలన్నీ సెట్ చేయడానికి మాత్రమే వాళ్ళు శాసిస్తారు. ఒక్కసారిగా లైఫ్ టర్న్ అవ్వడం, రాత్రికి రాత్రి లైఫ్లో మారిపోవడం, ఇదంతా కూడా కలియుగంలో జరిగేదంతా కూడా రాహు మాయ వల్లే. అయితే ఈరోజు ఈ వీడియోలో రాబోయే 18 నెలల పాటు కూడా మీ రాశిపై రాహు ప్రభావం ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో 18 నెలలకోసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతున్న rahuvu మీన రాశిలోంచి కుంభరాశిలోకి వస్తున్నాడు. రాహు అపసవ్య డైరెక్షన్లో తిరిగే గ్రహం అనమాట. అందుకే వెనక్కి వస్తాడనమాట. గత 18 నెలలుగా రాహు మీకు లాభస్థానంలో ఉన్నాడు. ఇప్పుడు రాహు 10వ స్థానంలోకి వస్తున్నాడు. లాభస్థానంలో ఉన్న rahuvu కొంతవరకు ఆశలు చూపించడం, ఏదేదో చేయాలనిపించడం, ప్రతి చోట కూడా ఏదో అద్భుతం జరిగిపోద్దని ఊరించి ఊరించి 10వ స్థానంలోకి వస్తున్నాడు. 10వ స్థానంలో రాహు అనుకూలంగా ఉంటాడా? 18 నెలలు vrushabarashi వారికి రాహు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అంటే ఖచ్చితంగా 10వ స్థానంలో కుంభరాశిలో ఉన్న రాహు మంచి ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే రాహు కుంభరాశి ఓన్ హౌస్ అవుతుందన్నమాట. కుంభరాశిలో రాహు ఖచ్చితంగా పాజిటివ్గా ఉంటాడు, అందరికీ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. అయితే రాహు ఎవరికి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడంటే డే టు డే లైఫ్లో మామూలుగా పెన్షన్, శాలరీ తీసుకుంటూ మామూలుగా నార్మల్గా వెళ్ళిపోయే వాళ్ళందరికీ కూడా రాహుతో సంబంధం లేదు. రాహు వాళ్ళని ఇబ్బంది పెట్టడు. రాహు యొక్క ఎఫెక్ట్ ఎవరి మీద ఉంటుంది అంటే ఎవరైతే డ్రీమర్స్ ఉంటారో, డ్రీమర్స్ అనగానే పాజిటివ్ డ్రీమ్స్ ఉంటూ నెగిటివ్ డ్రీమ్స్ ఉంటాయి అన్నమాట. ఆడిల్లు మనం కొనేసుకోవాలి, అలాంటి కారు కొనుక్కోవాలి, వాడికన్నా బాగా ఎదిగిపోవాలి, పొలిటికల్గా బాగా సక్సెస్ అయిపోవాలి. ఎవరికైతే ఆశలు ఉంటాయి, ఆశలు లేని మనుషులు ఉండరా అంటే 100లో 10 మంది ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ ఇలా వెళ్ళిపోతే చాలు అనుకున్న వాళ్ళు ఉన్నారు. అత్యాశలు, అడియాసలు, రకరకాల ఆశలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇలా మంచి ఆశలు చెడ్డ ఆశలు పక్కన పెడితే అలాంటి ఆశలు ఉన్న వాళ్ళందరి మీద కూడా రాహు ఎఫెక్ట్ ఉంటుంది. డ్రీమర్స్ అందరి మీద కూడా రాహు ఎఫెక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా రాహు పాజిటివ్గా ఉంటేనే, ముఖ్యంగా కలియుగంలో మన పరిస్థితులన్నింటినీ కూడా మనం తిమ్మిని బొమ్మని చేయడం, టెక్నాలజీ యూజ్ చేసుకుని ఎదగడం, ముఖ్యంగా టెక్నాలజీకి సంబంధించి అన్ని విషయాలు కూడా రాహు చేతుల్లోనే ఉంటాయి అన్నమాట. గతంలో పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులు మారిపోవడానికి కూడా ఈ పరిస్థితులన్నీ కూడా, అంటే మనం నెల వచ్చేసరికి ఈఎంఐలు కట్టాలి, వడ్డీలు కట్టాలి, అప్పులు కట్టాలి. గతంలో ఇవన్నీ ఉండేవి కాదంటే ఇవి కంట్రోల్లో ఉండేవి. వీటి కోసమే లైఫ్ అయిపోతుంది. అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి కొనుక్కోవడం, దానికి ఈఎంఐలు పెట్టుకోవడం, అత్యాశలు పెరిగిపోవడం, ఇదంతా కూడా రాహు ప్రభావం అనమాట. నేను వేరేలా కాదు, ఖచ్చితంగా ఇలాంటివన్నీ కూడా రాహు ప్రభావంతోనే జరుగుతాయి అన్నమాట. వృషభ రాశి వారికి 10వ స్థానంలో రాహు ప్రభావం పాజిటివ్గానే ఉంది. అయితే ఏంటంటే ఉద్యోగం స్థానం, కర్మస్థానం, వ్యాపార స్థానం 10వ స్థానం కాబట్టి మీరు ఇన్స్టెంట్ డెసిషన్ తీసుకోవద్దు. అంటే ఎమోషన్ బట్టో, అక్కడ జరిగే పరిస్థితులను బట్టో, ఒక రోజు మనిషి బిహేవియర్ని బట్టో డెసిషన్స్ తీసుకోకూడదు. ఆలోచించి బాగా నిర్ణయం తీసుకోవాలి. మీకు కోపం వచ్చింది కదా అని బాగా పాజిటివ్గా వాళ్ళతో ఒకసారిగా నెగిటివ్గా అయిపోవడం, మనకు బాగున్నారు కదా ఫేవర్గా ఉన్నామని మనుషులతో పాజిటివ్గా అయిపోవడం, ఉద్యోగం ప్లేస్లో వ్యాపారం ప్లేస్లో చేసుకోకూడదు. వ్యాపార సంబంధాలు కానీ ఉద్యోగ రిలేషన్లు కానీ సంబంధించి కానీ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే మాత్రం రాహు ప్రభావం వలన ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ఏ వృత్తి వ్యాపారాల్లో ఉన్న వృషభ రాశి వారైనా సరే కొంతవరకు రియాలిటీలో ఉండడం మంచిది. రియాలిటీలో ఉండడం, మీ గోల్స్ మీద ఫోకస్ చేయడం వలన చాలా వరకు ఇబ్బందుల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. రాహు పాజిటివ్గానే ఉన్నాడు. అయితే ఇక్కడ ద్వితీయ స్థానాన్ని చూడడం వలన రాహువు ఖచ్చితంగా సేవింగ్ మనీ అనేది, మీరు సంపాదించి దాచుకునే మనీ అనేది ఈ సంవత్సరం ఖచ్చితంగా ఈ 18 నెలల్లో పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ పరిస్థితుల్లో కూడా మీరు వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకుండా వాళ్ళకి క్లారిటీగా వాళ్ళకి ఏమి ఇస్తున్నారో ఏం చెప్తున్నారో చెప్తే మాత్రం ఇబ్బందులు ఉండవు. అలా కాకుండా మీరు ఇంట్లో రోజుకొక టెక్నిక్, రోజుకొక స్కీమ్ క్రియేట్ చేస్తే మాత్రం ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక నాలుగో స్థానానికి 10వ స్థానానికి లింక్ ఉన్నప్పుడు ఎక్కువగా వ్యాపారాలకు సంబంధించి టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ అడ్వర్టైజ్మెంట్ని యూజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ఏ వ్యాపారాలు చేసే వాళ్ళకైనా సరే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రాహు అంటే మాయ. రాహు అంటే ఎలాంటి మాయ అంటే లేనిది ఉన్నట్టుగా చూపించడం. అంటే మనం ఏదైనా బూస్ట్ తాగగానే బలం వచ్చేస్తుంది అంటే కొన్నాళ్ళు తాగితే వస్తుంది, అలా అనమాట. అడ్వర్టైజ్ చేసుకుంటూ వెళితే రాహువు బలంగా ఉంటాడు. రాహు వల్ల మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మీ ప్రోడక్ట్ ఏదైనా, మీ బిజినెస్ ఏదైనా అడ్వర్టైజింగ్ బాగా చేయాలి, క్యాంపెయినింగ్ బాగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానాన్ని చూడడం వలన రాహు డే టు డే లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మాయ చేయాలి. లేనిది ఉన్నట్టుగా చూపించాలి, ఉన్నది లేనట్టుగా చూపిస్తేనే వృషభ రాశి వాళ్ళు హ్యాపీగా ఉంటుంది. ముఖ్యంగా డ్రీమర్స్. అలాగే హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా సరే బాగా ఆలోచించుకుని ట్రీట్మెంట్కి వెళ్ళాలి తప్ప మీకు నచ్చినట్టుగా ఏవో టెస్టులు చేయించేసుకోవడం, లేకపోతే ఎక్స్రేలు చేయించేసుకోవడం, అందులో ఉంది లేనిది యాడ్ చేసేసుకుని పిచ్చి పిచ్చి మందులు ఆడే అవకాశం కూడా ఈ సంవత్సరంలో ఎక్కువగా కనిపిస్తుంది. కొంచెం ఆలోచించి ఆ రూట్స్ కాజ్ని, అంటే మన హెల్త్ ఇష్యూస్కి అసలు రూట్ కాజ్ ఏంటి, దేనివల్ల వస్తుంది, కొంచెం అనుభవం ఉన్న వాళ్ళ ద్వారా ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా చాలా మంచిది. అలా కాకుండా కంగారు పడిపోయి ఏదో పరిగెత్తేస్తే మాత్రం హెల్త్ వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు నేను నెగిటివ్ చెప్పాను అనుకోవద్దు. రాహు ప్రభావాన్ని అందిపుచ్చుకోవాలన్నా, రాహు యొక్క రాహు ఇచ్చే పాజిటివ్ అంతా తెచ్చుకోవాలన్నా ప్రతిరోజు కూడా కొత్తగా ఆలోచించాలి, కొత్త కొత్త పనులు చేయాలి, ఎవరు ఊహించినట్టుగా ఆలోచించాలి, టెక్నాలజీని యూజ్ చేసుకోవాలి. షేర్ మార్కెట్ అయినా, గ్యాంబ్లింగ్ అయినా, మిగతా విషయాలైనా సరే బాగా రీసెర్చ్ చేయాలి. ప్రతి దాన్ని కూడా థింక్ డిఫరెంట్ అంటారు కదా, డిఫరెంట్గా ఆలోచిస్తేనే బాగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఎవరికైతే రాహు మహాదశ జరుగుతుందో, ఎవరికైతే రాహు అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి రెమెడీస్ ఏంటంటే శనివారం శనివారం కూడా రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని 2300 సార్లు చదవడం. మిగతా ఇక ఆదివారం నుంచి కూడా మళ్ళీ శనివారం వరకు, అంటే శుక్రవారం నైట్ వరకు కూడా ఇంకా మీరు ఏం చేయక్కర్లేదు, దేవునికి దండం పెట్టినా పెట్టకపోయినా బాగానే ఉంటుందన్నమాట. శనివారం మాత్రం పూర్తిగా రాహు ధ్యానంలో ఉండాలి. అది కూడా 2000 దాటి రాహు మంత్రాన్ని చేయాలి. రాహు మంత్రం ఏదైనా సరే కనీసం ఒక 2000 3000 చేస్తేనే శనివారం రోజున రాహు మహాదశ రాహు అంతర్దశ జరిగే వాళ్ళకి లైఫ్ అనేది పీస్ఫుల్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకేమన్నా రాహుకు సంబంధించి క్లియర్గా తెలుసుకోవాలంటే మాత్రం కాంటాక్ట్ చేయండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. గాయత్రి జ్యోతిష్యాలయం. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువు గారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు.
స్వయంగా గురువు గారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.